హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు జూలై పదకొండు తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఈ రోజు టమోటా ధరలు నిన్నటి కంటే స్వల్పంగా పెరిగినాయి. మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి టీవీఎస్ మండీలో ఇప్పుడే వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలో ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ నూట ఎనభై నుంచి రెండు వందల ఎనభై వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు మూడు వందలు నుండి మూడు వందల తొంభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక సూపర్ క్వాలిటీ టమాటాలు నాలుగు వందలు నుంచి ఐదు వందల ఎనభై రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే ఐదు వందల అరవై నుంచి ఏడు వందల నలభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు అందిన సమాచారం మాత్రమే ఇది. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు యావరేజ్గా అన్ని మండీలలోనూ కలిపి సూపర్ క్వాలిటీ ధరలు నాలుగు వందలు నుంచి ఆరు వందలు రూపాయలు వరకు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.